హలో అండి, welcome back to my channel. అయితే నేనైతే సోమవారికి అయితే ఒక మంచి రోజు, I mean శనివారం అయితే పూజ చేసుకున్నాను చెప్పాను కదండి. అయితే ఆ శనివారం పార్ట్ అనమాట ఇదైతే. మొత్తానికైతే ముందుగా అయితే నైవేద్యాలు అయితే ముందే చేసి పెట్టేసుకొని అయితే పూజ గదిలోకి అయితే వచ్చేసాను. ఇంకా ఏంటంటే నేను ఈ మధ్య అయితే ఇల్లు అయితే మారాను అనమాట. ఆ మారిన దగ్గర ఏంటంటే మూడు ఇట్లా అంటే కింద అరలు ఇచ్చేసారనమాట మూడు విధాలుగా. అయితే పైన కూడా పెట్టుకోవచ్చు దేవుడి పటాలని. ఎప్పుడైనా నిలబడుకొని పూజ చేసుకునే దానికన్నా కూడా కూర్చొని పూజ చేసుకోవడం చాలా మంచిదంట. ఆఫ్ కోర్స్ నాకు కూడా అలానే ఇష్టము. ఇంకా తర్వాత ఏంటంటే నేను డైరెక్ట్గా దేవుడి పటాలను అనేది మనము కింద అట్లా పెట్టేయకూడదు కాబట్టి న్యూస్ పేపర్ అనేది ఒకటి వేసి ఇంకా చెక్క ఉంటుంది కదా, ఒక చెక్కను అనేది వీటి కోసం అనేది ఒకటి తెచ్చుకున్నాను చిన్నది, ముందు దీపాలు అవి పెట్టుకునేందుకు. సో మొత్తానికైతే అందుకోసం అని చెప్పి కింద సెక్షన్లో అయితే దేవుడు మనకు డైలీ పూజ చేసుకునే దానికైతే పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ ఏంటి చేస్తున్నానంటే నేను దేవుడికి మనము లార్డ్ వెంకటేశ్వర్గా పెట్టుకుంటున్నాం కాబట్టి అంటే సెపరేట్గా అయితే మనం అయితే చేసుకోవాలి. అందుకోసం అయితే నేనైతే మూడు నామాలు అయితే వేసుకోవాలి, అదే కదా మన దేవుడు ప్రతిరూపము. సో ఆ ఉద్దేశంతో అయితే నామకొమ్ముతో తెల్ల నామకొమ్ము ఎర్ర నామకొమ్ముతో అయితే ఇక్కడ దేవుడు నామం అయితే వేస్తున్నాను. అది తెల్ల కూడా కాబట్టి తెల్ల నామం మీకు కనిపించదు, అండ్ రెడ్డిది అయితే చాలా బాగా కనిపిస్తుంది. అండ్ ఆ మూడు నామాలు అయితే చాలా బాగా అయితే కుదిరాయి. ఇంతకుముందు అయితే చిన్నగా అయితే ఒక పక్కన వైకుంఠాలు కూడా అయితే వేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే టైం లేకుండా ఉండే ఆ రోజు నాకు, అందుకోసం అని చెప్పనైతే నేను ఇట్లా అయితే పెద్దదిగా అయితే అదే గోవిందనామం అయితే వేసేసాను. తర్వాత అయితే నేను యాక్చువల్లీ మామూలు బొట్టు పెట్టుకున్నాను, కానీ ఇక్కడ దేవుడికి పెట్టుకుంటున్నప్పుడు మనం నామం వేసుకుంటాం కదా, అదైతే పెట్టుకోలేదు. సో ఇంకా మొత్తానికైతే దేవుడికి చిన్న నామం అయితే వేసేసుకున్నాను. ఇంక ముందుగా అయితే అలంకరించేసుకున్నాను. అక్కడ ఇంకా కింద దేవుడి పటాలు కూడా అలంకరించేసుకున్నాను. ఇంకా రెండు దగ్గరలో అయితే దీపం పెట్టేది అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా కంటిన్యూషన్ ఏంటంటే ఇక్కడైతే మీరు బాగా గమనించారంటే కింద దేవుడి పటాలు చూసారా, చాలా బాగా అయితే గ్లోగా ఉన్నాయి ఆ డే ఏందో. పైగా నేను ఈవినింగ్ అట్లా పెట్టుకున్నాను లేని, అందుకే కొంచెం లైటింగ్ ఎఫెక్ట్ తక్కువే ఉంటుంది. నేను దేవుడి ఇంట్లో ఎందుకంటే చిన్న లైటు అంటే మనం బెడ్లెట్లో వేసుకుంటాం కదా, అలాంటిది చిన్న లైట్, ఎందుకంటే నిత్యం అనేది వెలుగుతూ ఉండాలన్నమాట దేవుడిది లైటు. సో అందుకోసం అనేది చిన్న లైట్ అయితే వేసుకున్నాను. ఇంకా పైన వెంకటేశ్వర స్వామికి ఒకటైతే ఇది ఇస్త్రీ అయితే వేస్తున్నాము. ఇంకా కింద అయితే ఇంకో ఇస్త్రాకైతే పెట్టేశాను అనమాట. ఇంకా మొత్తానికైతే అన్నీ ఒకసారి సర్దుకుంటున్నాను. తర్వాత ఫ్రూట్స్ అవన్నీ పెట్టేశాను. నిజం చెప్పాలంటే ఆ రోజు నేను అసలు చాలా అంటే చాలా అలసిపోయాను ఒక్కదాన్నే. ప్లస్ ఏంటంటే మా వారు రాండి అని చెప్పానంటే కూడా రాలేదు. చిన్న చిన్నవైనా చేస్తారు కదా, సో రాలేదనమాట. మొత్తానికైతే నేనే ఎక్కటో ఒకటైతే దేవుడు మీ నా అందున్నాడు కాబట్టి టయానికైతే కరెక్ట్గా అయితే చేసేసుకున్నాను. ఇంకా నైవేద్యాలుగా ఏమేమి చేశానంటే పాయసం, పొంగలి, వడ అయితే చేశాను. ప్రతిసారి అయితే 5 చేస్తాను, ఎప్పుడైనా అయితే 3 అయితే చేస్తాను. అది నాకే కదా, అందరికీ తెలిసిన విషయమే కదా. ఏదో చేస్తే 5 లేదా 3 కదా. సో 3 అయితే కరెక్ట్గా అయితే కుదిరాయి. ఇక్కడ ఏంటంటే టౌన్లో అయితే ఎవరికి ఎవరు పెట్టుకోలేము, ఎవరిది అట్లా ఉంటుంది అనమాట, ఎవరింటికి వాళ్ళ పాలు. సో నేను ఎందుకోసం అనేది ఎప్పుడు ప్రసాదాలు చేసిన అయితే చిన్నగా ఆ రోజు మేమిద్దరు తినేదానికి లేదా మా వాళ్ళకి ఎవరికైనా పెట్టేదానికి మాత్రమే చేసుకుంటాను. ఒకవేళ నేను చేసి ఎత్తుకొని పోతాను కూడా అంతే.
ఇంకేంటంటే ఫైనల్గా అయితే ఇక్కడైతే పొంగలి అవన్నీ వేసేసాను కదా, ఇంకా కడ్డీలు, ఇంకా ఖచ్చితంగా ధూపం అనేది వేస్తాను అనమాట దేవుడి దగ్గర. ధూపం వేయకపోతే ఇంకా ఏదో అది తెలియని వెల్తీ లాగా ఉంటుంది అనమాట. ఖచ్చితంగా ధూపం అనేది వేసుకోండి, చాలా మంచిది, అంటే పాజిటివ్ వైబ్ అనేది వస్తుంది. ఇంకా ఫైనల్గా అయితే ధూపం కూడా వేసేసాను అనమాట. ఇంకా ఎప్పుడైనా నేను పూజ చేసేసిన తర్వాత పైగా అండ్ అంతేకాకుండా ప్రతి శనివారం అయితే గోవిందనామాలు అయితే నేనైతే ఇంట్లో అయితే చదువుకుంటానండి. ఇంకా ఈ టెంకాయ కట్టేసిన తర్వాత అయితే నేనైతే ఇక్కడ కూర్చొని అయితే గోవిందనామాలు అయితే చదువుకున్నాను. ఎందుకంటే గోవిందనామాలు అనేది చదువుకోవాలంటే చాలా మంచిది అనమాట, పాజిటివ్ వైబ్ ఇస్తుంది మనకి ఇంట్లో. అండ్ ప్రతి శనివారం మటుకు తప్పకైతే పాటించండి, అదే మనకు దారి అయితే ఉంటుంది అని చెప్పినైతే నా ఫీలింగ్ అనమాట. ఇప్పుడు దాకైతే లార్డ్ వెంకటేశ్వర కొన్ని కొన్ని చేస్తూ వచ్చారు, ఆ ఉద్దేశంతో అంటే ప్రీతికరమైన భగవంతుడు అయిపోయాడు. ఇంకా కొన్ని కొన్ని వెళ్తులు ఉన్నాయి, బహుశా అవి కూడా తీరుస్తాడని అయితే వెయిట్ చేస్తున్నాను. సో ఇదన్నమాట అయితే నేను స్వామివారికి చాలా బాగా అయితే చేసుకున్నాను అన్నమాట. ఇంకా ఇది ఫైనల్గా అయితే అవుట్పుట్ అయితే ఇదన్నమాట. సూపర్ ఉంది కదా, నా దేవుళ్ళు చూస్తే నాకే దిష్టి తీసుకున్నాను అనమాట, అంత బాగున్నారు, కలకలలాడిపోతున్నారు కదా. సో ఇదన్నమాట ఈ డే. నచ్చినట్లయితే లైక్ అయితే చేసి షేర్ అయితే చేయండి. Thanks for watching.